హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూసేది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నేను పుట్టి పెరిగిన ఇల్లు. మా ఇంటి దగ్గర మా తాత వాళ్ళ ప్లేస్ ఉండేది. ఆ ప్లేస్లో ఒక చింత చెట్టు ఉంది. ఆ చింత చెట్టు నేను చిన్నగా ఉన్నప్పుడు అది చిన్నగానే ఉంది. ఇప్పుడు నేను పెద్ద అయిపోయాను కదా, అది కూడా చాలా పెద్దగా అయిపోయి చెట్టు నిండా కాయలు అయితే కాసేసింది. అబ్బా, ఆ కాయలు చూస్తుంటేనే నోరైతే ఊరిపోతూ ఉంది. చాలా బాగున్నాయి చెట్టు నిండా. చింత చెట్టు మాత్రం చాలా ఇరగ కాసేసింది. ఈ చెట్టు ఇంతగానం కాత నేను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం అనుకుంటా ఇంత కాత కాయడం. చింత చిగురు కూడా మొన్న బాగానే ఉంది. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఒకసారి తెంపుకొచ్చాను టూ మంత్స్ బ్యాక్. ఇప్పుడు కూడా చింత చిగురుతో పాటు ఇప్పుడు చింత చింతకాయలు కూడా చాలా బాగా వచ్చేసినాయి. నేను అమ్మ వాళ్ళు అప్పలు చేద్దాం పండక్కి అని చెప్పేసి అంటే నేను చెట్టు దగ్గర కట్టెలు ఉంటాయి కదా తీసుకొద్దామని కట్టెలు పొయ్యి మీద చేద్దామని బయటికి వెళ్ళి కట్టెలు తెస్తూ ఉన్నప్పుడు ఈ చెట్టుకున్న కాయలు నాకు కనిపించేసి నేను ఎట్లయినా ఈ కాయలు అయితే తెంపేసుకోవాలని అనుకుని ఇక నేను నాకు అందిన కాడికి నేనైతే కాయలు అయితే తెంపేశాను. ఈ చింతకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నాకు ఈ చింతకాయలు అంటే చాలా ఇష్టం కూడా. పచ్చి చింతకాయలు తింటే చాలా బాగా టేస్టీగా అనిపిస్తుంది. కానీ ఒక్క కాయ తినేలోపు మన పండ్లు అయితే గోరుపోతూ ఉంటాయి, మనం తినలేని పరిస్థితి. పండ్లు గోరుపోయి మనం ఏం కొరకలే కొరికినా కానీ టేస్టీగా అనిపించదు. కొంచెం పంటి తీపి లేచినట్టుగా అనిపిస్తూ ఉంటుంది పండ్లు గోరుపోయినప్పుడు. అయినా కానీ ఏ సీజన్లో దొరికే ఫ్రూటు, ఏ సీజన్లో దొరికే వెజిటబుల్ ఆ సీజన్లోనే తినాలని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను. నేను చదువుకునేటప్పుడు అయితే మా నేను ఒక ఆంటీ వాళ్ళ ఇంట్లో రెంట్కున్నప్పుడు ఆంటీ వాళ్ళు చింత చిగు చింతకాయ పప్పు చేసేది. చింతకాయలని ఇట్లా కుప్పలుగా పోసేసి పది రూపాయలకు ఒక కుప్ప టైప్లో గిన్నెని ఇలా ఇస్తూ ఉండేవారంట. వాళ్ళు మార్కెట్ నుంచి తీసుకొచ్చేసి పప్పులో చింతకాయలు వేసి వండేది. నేను ఫస్ట్ టైం అక్కడే చూశాను ఆంటీ చేయడం చింతకాయ పప్పుని. నేను కూడా నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు చింతకాయలు దొరికినప్పటి నుంచి నేను చింతకాయ పప్పు అయితే చేస్తూ ఉంటాను. అందుకనే ఈ కాయలు చూడగానే నేను తెంపేశాను నాకు అందిన కాడికైతే. ఇంకా పండు వండిపోతే అప్పుడు చింతపండు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే పచ్చి పచ్చి చింతకాయలతో చింతకాయ పప్పు చేసుకోవచ్చు, చింతకాయ తొక్కు చేసుకోవచ్చు. చింతకాయ పచ్చడి మాత్రం ఒక రెండు మూడు సంవత్సరాలు నిలువ ఉంటుంది. గింజలు బాగా అయిన తర్వాత కొంచెం కల్లుప్పు వేసేసి పసుపు వేసేసి రోట్లో తొక్కేసి ఇట్లా జాడీలలో దాచిపెట్టుకుంటారు డబ్బాలల్లో. ఆ గింజలు కూడా తీసి ఎండబెట్టుకొని తింటారు. చాలా టేస్టీగా ఉంటాయి ఉప్పు చింత గింజలు అవి. అయితే ఆ కాయ బాగా రెడీ అయినప్పుడు అలా చేస్తూ ఉంటారు చింతకాయ తొక్కు. కాకపోతే ఈ ఈ చింతకాయలు బాగా మీడియం సైజులో ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వచ్చే పిందెలు ఉన్నాయి, సగమైన కాయలు ఉన్నాయి. ఈ కాయల్ని నేను ఇలా తెంపేసుకొని ఇప్పుడు ఇవి మామూలుగా కూడా మనం చింతకాయ పచ్చడి చేసుకున్నట్టుగా ఇప్పుడు నిల్వ పచ్చడిలా కాకుండా మామూలుగా చింతకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా చింతకాయలు శుభ్రంగా కడిగేసి పచ్చిమిర్చి వేసి సాల్ట్ వేసి ఎల్లిపాయలు వేసి తొక్కుకొని తాలింపు వేసుకోవచ్చు. మనం ఆ టూ డేస్ కంటే ఎక్కువ నిలువ ఉండదు ఇలా చేసుకుంటే. ఉప్పు పసుపు వేసి రోట్లో కచ్చాపచ్చాగా దంచి జాడీలో పెట్టుకున్నది కొన్ని రోజులకు మాగిన తర్వాత దాన్ని తీసేసుకొని మళ్ళీ మిర్చి వేసి కలిపి తొక్కుకో మళ్ళీ మిక్సీ పట్టేసుకొని రెండోసారి మెత్తగా అప్పుడు పోపు పెట్టుకుంటే ఆ చట్నీ రెండు మూడు ఏండ్లు కాదు ఐదేండ్లు కూడా నిలువ ఉండిపోతుంది. ఇప్పుడైతే ఈ ఇన్స్టెంట్ పచ్చడి అయితే రెడీ చేసుకోవచ్చు. నేను ఈ చింతకాయలు చూసి మన చెట్టు నిండా కాయలే ఉన్నాయి అని చెప్పేసి తెంపేసుకొని ఇంతగానం నేను దగ్గర వేసేసిన ఈ కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయలన్నీ నేను తీసుకొని నా ఒళ్ళో వేసుకుంటున్నాను, ఇంట్లోకి తీసుకెళ్ళి కవర్లో దాచేసుకుందామని. ఇక్కడ నేనైతే తెచ్చేసుకొని చింతకాయ పప్పునైతే రెడీ చేయాలనుకున్నాను. అందుకోసం నేను తెచ్చుకుంటున్నాను. మనకి ఫ్రీగా దొరికినప్పుడు, మన ప్రకృతి అమ్మ మనకి ఇచ్చినప్పుడు న్యాచురల్వి, మందు కొట్టనివి, ప్లస్ మనం మార్కెట్లో కొన్న అవి చాలా వాడిపోయి ఉంటవి. తర్వాత వాటికి మందులు కొట్టి కూడా తయారు చేస్తూ ఉంటారు. చింతకాయకైతే మందు కొట్టరని నేను అనుకుంటున్నాను, నాకు తెలిసినంత వరకు అయితే.